తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎదురుచూస్తున్న నిరుద్యోగ అభ్యర్థులకు ప్రభుత్వం శుభవార్త చెప్పింది. యూనిఫామ్ సర్వీసులు మినహా ఇతర ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రస్తుతమున్న గరిష్ట వయో పరిమితిని 44 నుంచి 46 ఏళ్లకు పెంచింది. ఈ వయో పరిమితి పెంపు 2 ఏళ్ల పాటు అమల్లో ఉంటుందని స్పష్టం చేసింది. ఈ మేరకు ఈ నెల 8న ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి ఉత్తర్వులు జారీ చేశారు. ఏపీ సీఎం జగన్ చెప్పేవన్నీ అబద్దాలేనని తెదేపా జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ విమర్శించారు. రోజుకో మోసం, పూటకో అబద్ధం అనేలా ఆయన పాలన సాగుతోందన్నారు. శ్రీకాకుళం జిల్లా పాతపట్నంలో నిర్వహించిన శంఖారావం సభలో లోకేష్ మాట్లాడారు. ఎన్నికల ముందు జగన్ తీయని మాటలు చెప్పారని, అధికారంలోకి రాగానే అన్నీ మర్చిపోయారన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు కోసం 1,00,000 కోట్లు ఖర్చు పెట్టినా 1,00,000 ఎకరాలకు కూడా నీరు అందలేదని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. మేడిగడ్డ బ్యారేజీలో దెబ్బతిన్న 7వ బ్లాక్లోని పియర్స్ ను మంగళవారం సాయంత్రం ప్రజాప్రతినిధుల బృందం పరిశీలించింది. అనంతరం కాళేశ్వరం ప్రాజెక్టు స్థితిగతులపై incharge chief engineer Sudhakar Reddy power point presentation ద్వారా వివరించారు. 1,00,000 ఎకరాలకు నీరు అందకపోయినా కేసీఆర్ మాత్రం కోటి ఎకరాలకు నీరిచ్చామని గొప్పలు చెప్పారని విమర్శించారు రేవంత్ రెడ్డి. కుంగిన మేడిగడ్డను ఎవరూ చూడకుండా కేసీఆర్ కప్పిపుచ్చారని, ఈసీ అనుమతి పొంది రాహుల్ గాంధీ తాను మేడిగడ్డను పరిశీలించామని, జరిగిన అవకతవకలపై నీటిపారుదల శాఖ మంత్రి విచారణకు ఆదేశించారు.